భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని vemulawada బీజేపీ రూరల్ పార్టీ కార్యాలయంలో బీజేపీ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు టిఫిన్ బయటక్ కార్యక్రమం మరియు ఇంటింటిపై బీజేపీ జెండా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు జక్కుల తిరుపతి మాట్లాడుతూ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ, డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ స్థాపించిన పార్టీని పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇప్పటి వరకు మాజీ ప్రధాని వాజ్పేయి మొదలు నేటి ప్రధాని నరేంద్ర మోదీ వరకు పార్టీని ప్రపంచంలోనే అతిపెద్ద కార్యకర్తలు ఉన్న పార్టీగా ఆవిర్భవింపచేశారని అన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అనే నినాదంతో నాలుగు వందల సీట్ల లక్ష్యంగా బీజేపీ కార్యకర్తలు, నాయకులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల ప్రధాన కార్యదర్శి చెట్టిపల్లి రవికిషోర్, మండల ఉపాధ్యక్షులు సండేసారి మల్లికార్జున్, ఎగుర్ల అనిల్, కార్యదర్శులు గోపు ప్రవీణ్, దాని తిరుపతి, కిసాన్ మోర్చా అధ్యక్షులు గొల్లపల్లి వెంకటేష్తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దా చేద్దాం
మొత్తం నువ్వు పటాకి
దా కారణం లేదే బరా ఇది నోరు తెరివిగా. దా దా.
ఏం కదా.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని రూరల్ బీజేపీ కార్యాలయంలో ఈరోజు పార్టీ జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈరోజు చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభైలో పండిత్ దీన్ దయాళ్ గారు అట్లాగే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించినటువంటి బీజేపీ పార్టీ అంచెలంచెలుగా తరతరాల నుంచి వాజ్పేయి తరం నుంచి మన మొదలు మన ఇప్పటి వరకు ఇప్పుడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రపంచ దేశాలకే ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచ దేశాలు చూసుకుంటే అతిపెద్ద పార్టీగా మన దేశం చూసుకున్నా కానీ చాలా కార్యకర్తలు అతిపెద్ద సంఖ్యలో ఉన్న పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్తకు, బీజేపీ అభిమానులకు ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ యొక్క బీజేపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఇదే పట్టుదలతోని, ఇదే ఆంక్షలతోని ఏదైతే ఆంక్ష మనం కలలుగన్న ఏదైతే రోజు ఉందో ఇప్పటికీ పది సంవత్సరాల నుంచి నెరవేరుతూ ఉంది నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో. రానున్న రోజుల్లో కూడా ఈ పార్లమెంట్ ఎలక్షన్ కావచ్చు, ఇంకా అనేక ఎలక్షన్ కావచ్చు, మనందరూ కూడా కలిసికట్టుగా ఇంకా పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి మండల కార్యకర్తలకు మరి అలాగే ప్రజలందరి తరపున కూడా మోడీ గారికి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.